నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. ఈరోజు వచ్చి మన స్పెషల్ ఇడ్లీ అండి. చూడండి అసలు ఎంత మెత్తగా ఉన్నాయో. ఇలాగే మీరు కూడా చేసుకోవాలంటే కరెక్ట్గా పప్పు కొలతలు, రవ్వ కొలతలు చెప్తానండి. ఆ విధంగా మీరు కూడా చేసుకొని ఇలా మెత్తగా స్పాంజిలాగా ఉండే ఇడ్లీని మీరు కూడా తయారు చేసుకోండి. నోట్లో పెట్టుకుంటేనే వెన్నలా కరిగిపోతుందండి, అంత బాగున్నాయి ఇవి. చూడండి అసలు ఎంత బాగున్నాయో, ఎంత మెత్తగా ఉన్నాయో, తుంచుతుంటేనే అర్థమవుతుంది. ఇంకా ఎందుకండి ఆలస్యము, ఈ స్పాంజి లాంటి ఇడ్లీ మీరు కూడా తయారు చేసుకోవడానికి దాని ప్రిపరేషన్ కోసము ఏమేం కావాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా దీనికోసము 2 గ్లాసులు సాయమినపప్పు తీసుకున్నానండి నేను. మీరు పట్టుపప్పు అయినా తీసుకోవచ్చు. ఏ పప్పు తీసుకున్నా మనం చేసే విధానాన్ని బట్టి దాని రుచి మారిపోతూ ఉంటుంది. కొంతమంది ఇడ్లీ చేస్తే రాళ్ళు లాగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి అంటారండి. అలా ఉండవండి. ఇప్పుడు నేను చూపించే విధానంగా చేస్తే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పప్పును ముందుగానే ఇలా కడిగేసుకుంటున్నానండి. ఎందుకంటే సాయి పప్పులో పౌడర్ కలుపుతారండి. ఆ పౌడర్ని ఇలా ముందుగా కడిగేసుకోవాలి. చూడండి ఎలా పోతుందో చిక్కగా గంజిలాగా. ఇలా శుభ్రంగా 4-5 సార్లు కడిగేసుకొని ఆ గిన్నెలో మనం చూసేటప్పటికి నీళ్ళు పప్పు వేటికై కనిపిస్తూ ఉండే అంతగా కడగాలండి. ఈ విధంగా చూడండి, ఇంకొకసారి మళ్ళీ కడిగేసి తర్వాత మంచినీళ్ళు పోసి నానబెడతానన్నమాట వీటిని. ఈ గిన్నెనండి డిష్ వాషర్లో పెట్టానండి, అందుకే ఇంత నల్లగా వచ్చింది. ఇలా ఈ విధంగా కడగడం అయిపోయిన తర్వాత లోపల తీసుకెళ్ళి మంచినీళ్ళల్లో పోసానండి. చూడండి, ఇది 3 గంటల తర్వాత ఇలా వచ్చినాయండి ఈ పప్పు. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి ముందుగా రవ్వ నానబెట్టుకోవాలి. రవ్వ కనీసం 20 నిమిషాలైనా నానాలండి. ఈ 20 నిమిషాల్లో మనకి పిండి మెదిగిపోతుంది. అంటే పిండి మెదిగేలోపు రవ్వ నానిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ రవ్వని నేను ఎంత తీసుకుంటున్నానో మీరు గమనించాలి. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసుల రవ్వ తీసుకుంటున్నాను. అది పాత పప్పు అవటాన. అదే కొత్త పప్పు అయితే ఒక గ్లాసు పప్పుకి 3 గ్లాసుల రవ్వ తీసుకోవాలి. బాగా గమనించండి నేను చెప్పింది. ఇలా తీసుకున్న తర్వాత మంచినీళ్ళు పోసుకోవాలండి. మనం ఏ అయితే తాగుతామో ఆ నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలన్నమాట. ఈ రవ్వని పక్కన పెట్టేసి పప్పు తీసుకుంటున్నానండి. ఈ పప్పు రుబ్బేటప్పుడు నేను చాలా విషయాలు చెప్తాను. ఒకటి గ్రైండర్ గురించి, ఒకటి పిండి మెదిపే దాని గురించి, స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఇది టైం సెట్ చేసుకునేదండి ఈ గ్రైండరు. అంతకుముందు నేను వాడినప్పుడు ఇది 35 నిమిషాల మీద పెట్టి నేను వాడానండి. ఇది పెంచుకునేది, ఇది తగ్గించుకునేది, ఇది స్టార్ట్ చేసుకునేదండి.
ఇప్పుడు ఈ టైం 35 ఉంది కదా, నేను దీన్ని పెంచుతాను. ఇప్పుడు చూడండి, ఇది పెంచుకునేది అనమాట. 40 నిమిషాలకు పెంచాను, ఇది తగ్గించుకునేది. మీకు చూపించడం కోసం ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇది తగ్గింది, ఇప్పుడు మళ్ళీ పెంచుకుంటున్నాను నేను, ఎందుకంటే 40 నిమిషాల్లో పెట్టేస్తాను నేను, మీకు చూపించడం కోసం అనమాట ఇవన్నీ చెప్తుంది. ఈ 40 నిమిషాల టైము నేను పిండి రుబ్బడం మొదలుపెట్టిన దగ్గర నుంచి అది టైం డౌన్ అయ్యేటప్పుడు అక్కడ పిండి ఎంతగా మెదుగుతుందో గ్రైండర్లో మీకు చూపిస్తానండి. అందుకోసమే నేను 40 నిమిషాలు సెట్ చేశాను. ఇప్పుడు ఈ మూత తీసిన తర్వాత చూడండి, ఇది ఉంది కదా, ఇది దీనిలో సరిగ్గా కూర్చోవాలన్నమాట. ఇలా మూత మనం ఇట్లా పెట్టగానే ఇలా లాక్ చేసేటప్పుడు అది ఫిట్ అయిపోవాలి దానిలో. అలా ఉంటే గ్రైండర్ చెడిపోకుండా ఉంటుందండి. ఎలాగంటే అలా వేసామంటే పాడైపోయింది. అలా పెట్టాక డైరెక్ట్గా పప్పు వేయకూడదు, కొంచెం నీళ్లు పోసాక ముందు ఒక గుప్పెడు పప్పు వేసి స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత మెదిగే కొద్దీ పప్పు అన్నీ వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా నేను ఇది మొత్తం వేసేసాను. వేసిన తర్వాత ఇలా నీళ్ళు పోసాను. ఇక్కడ టైము ఒక్క నిమిషం తగ్గింది. ఈ ఒక్క నిమిషానికి చూడండి ఇది ఎలా మెదిగిందో చూడండి, ఎంతగా వచ్చిందో. ఇప్పుడు 2 నిమిషాలండి, అంటే 38 నిమిషాలు. మళ్ళీ ఇంకొక నిమిషం తగ్గింది, 37 నిమిషాలు. అంటే ఇప్పుడు 36 నిమిషాలు అయింది. నిమిషానికి నిమిషానికి ఇక్కడ ఈ పిండి చూడండి అసలు ఎంత బాగా మెదుగుతూ ఉందో చూడండి. ఇక్కడ టైంకి అక్కడ దానికి మళ్ళీ ఇంకొక నిమిషం, 5 నిమిషాలు, 5 నిమిషాల్లో ఇది పూర్తిగా మెదిగిపోయిందండి. ఇప్పుడు నేను ఆ మిగతా 15 నిమిషాలు అంటే ఎందుకు ఉంచుతానన్నానంటే ఇది స్మూత్గా రావటం కోసం అండి. పిండి ఇలా మనం చేతిలోకి తీసుకొని ఊదితే గాలిలో లేసిపోయేలాగా ఉండాలన్నమాట. చూడండి, 20 నిమిషాలు అయిపోయింది. నేను మీకు చూపిస్తున్నాను. ఇలా వేస్తే అలా ముద్దలాగా పడాలన్నమాట. అలా ముద్దలాగా పడాలి, మన చెయ్యి కడిగినట్టు ఉండాలన్నమాట. చెయ్యి కంటుకోకూడదు పిండి, అంత మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ గ్రైండర్కి ఇంకో అవకాశం కూడా ఉందండి. ఈ పత్రాల దగ్గర ఈ పిండి శుభ్రంగా తీసేసిన తర్వాత ఇలాగే దీనిలోనే పిండి కలిపేసి మనకి ఫ్రిడ్జ్లో కనుక స్పేస్ ఎక్కువ ఉంటే అలా పెట్టేసుకోవచ్చండి. కానీ మరుసటి రోజు గ్రైండర్ వాడుకోవాలి కాబట్టి తప్పదు, తీసి డబ్బాలో పెట్టేస్తాను నేనైతే. చూడండి, ఈ విధంగా పత్రం నుంచి తీసేసాను. మొత్తం ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పత్రాలు పక్కన పెట్టేసేసి రవ్వ కలుపుతాను. గ్రైండర్లోనే రవ్వ కలిపేస్తాను. మనకు అవకాశం ఉందండి, ఈ గ్రైండర్ వల్ల మనకు ఆ సౌకర్యం కూడా ఉంది. ఇప్పుడు ఈ నానిన రవ్వని పైన తేరుకున్న నీళ్ళని ఇలా వంచేసేయాలండి. ఇలా వంచేసి మరీ గట్టిగా అయితే పిండకూడదండి రవ్వని. మనకి ఇడ్లీ స్మూత్గా రావాలి అంటే మాత్రం గట్టిగా పిండకూడదు. ఒక మాత్రంగా అలా వచ్చేసి రవ్వని పిండిలో వేసేసేయాలి.
ఆఖరిగా కొంచెం రవ్వ ఉంది అన్నప్పుడు మళ్ళా కొంచెం సేపు ఒక పక్కకి వంచి పెడితే నీళ్ళన్నీ పైకి వస్తాయండి. ఈ విధంగా ఈ నీళ్ళను వంచేసిన తర్వాత ఈ రవ్వని ఇంకా పిండకూడదండి, ఇది ఇలాగే వేసేయాలి. ఇలా వేస్తేనే ఇడ్లీ స్మూత్గా వస్తాయి. నేను చెప్పినట్టు గాలిలో తేలిపోయేలాగా అంత స్మూత్గా పిండిని మెదుపుకోవాలి. ఈ విధంగా రవ్వను కలుపుకోవాలి. ఇలా రెండు జాగ్రత్తగా ఉంటే ఇడ్లీ చాలా మెత్తగా వస్తాయండి. ఈ విధంగా కలిపిన తర్వాత ఇడ్లీ పిండి ఎంత మాత్రంగా ముద్దలాగా పడాలో ఎలా ఉండాలో చూపిస్తాను. ఇంకా వీటిల్లో ఇడ్లీ వండేటప్పుడు నీళ్ళు కలపనండి నేను. చూడండి, ఈ విధంగా పడిపోవాలన్నమాట. ఇప్పుడు కావాలంటే ఒక గుంట ప్లేట్లో చూపిస్తాను చూడండి. ఇది గుంట ప్లేట్ ఎందుకు తీసుకున్నానంటే ఇడ్లీది కూడా గుంట ఉంటుంది కదా ప్లేట్, అందుకోసం. ఇలా ప్లేట్లో వేయగానే అలా కూర్చుండిపోవాలన్నమాట. ఎప్పుడైతే ఆ గుంట ప్లేట్లో అలా పిండి కూర్చుండిపోయిందో అప్పుడు ఇడ్లీ బాగా వస్తాయి అన్నమాట. అంత బాగా ఇడ్లీ రావాలి అంటే ఈ విధంగా నేను చెప్పిన విధంగా పిండి రుబ్బేసుకొని రవ్వ కూడా అదే విధంగా కలిపేసుకుంటే మాత్రం అదే కొలతలతో పప్పు నానబోసుకొని అదే కొలతలతో రవ్వ నానబోసుకొని ఇదే విధంగా రుబ్బుకొని ఇదే విధంగా రవ్వ కలిపితే మాత్రం తప్పనిసరిగా ఇలాగే వస్తాయండి. చూడండి, ఈ గ్రైండర్ చేతితో కూడా పిండి తీయాల్సిన పని లేదు, ఇలా వంచేసుకోవచ్చండి. అందుకే ఈ గ్రైండర్ అంటే నాకు అంత ఇష్టము. నేను ఈ గ్రైండర్ని చీరాల శ్రీలక్ష్మి ఆటో అప్లయన్స్ వారి దగ్గర తీసుకున్నానండి. ఈ గ్రైండర్కి చాలా సౌకర్యాలు ఉన్నాయి. నేను ఇప్పుడు పిండి రుబ్బటము, గ్రైండర్ గురించి చెప్పటము, ఇడ్లీ ఎలా స్మూత్గా రావాలో చెప్పటము, మళ్ళీ ఇదే వీడియోలో చట్నీ కూడా ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తున్నానండి. ఇన్ని ఉన్నాయండి దీనిలో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇలా తీసిన దాన్ని ఈ డబ్బాలని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇప్పుడు చూడండి, ఈ గ్రైండర్ చూపిస్తాను. మనం పిండి రుబ్బిన దాన్ని బట్టి గ్రైండరు పిండి తోడగానే కడిగినట్టు రావాలన్నమాట. చూడండి ఎంత బాగా కడిగినట్టు వచ్చిందో. ఇలా వస్తేనే ఇడ్లీ పిండి బాగా మెదిగినట్టండి. ఎందుకు ఇన్నిసార్లు పిండి గురించి చెప్తున్నానంటే ఇడ్లీ స్మూత్గా రావటం కోసము. ఇప్పుడు ఈ డబ్బాల్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మరుసటి రోజు ఉదయం తీసేటప్పుడు కూడా చూపిస్తాను. ఎందుకు చూపిస్తానంటే నేను ఈ పిండిలో ఇంకా నీళ్లు కలపను అని చెప్పాను కదా, అది మీకు చూపించడం కోసం అండి. ఇది తర్వాత రోజు ఉదయాన్నే తీస్తున్నానండి. ఇప్పుడు ఈ పిండిలో నేను అసలు నీళ్లు కలపనండి. నేను పిండి తయారు చేసేటప్పుడే చెప్పాను, ఇంకా ఇలా కలిపిన దాంట్లో నేను నీళ్లు కలపకుండానే వేస్తాను, అయినా ఇడ్లీ బాగా వస్తాయి అని చెప్పానండి. ఎందుకంటే ఆ విధంగా రుబ్బుకొని ఆ విధంగా రవ్వ కలుపుకుంటే ఇడ్లీ బాగా వస్తాయి అని చెప్పేదానికోసం అండి. చూడండి, నిన్న గ్రైండర్లో తీసినప్పుడు ఎలా ఉందో నిన్న సాయంకాలం ఇప్పుడు అలాగే ఉంది. కానీ ఇప్పుడు కొంచెం ఉప్పు కలుపుతాం కాబట్టి ఇడ్లీ వేయడానికి ఆ ఉప్పు కొంచెం పడగానే ఇంకా కొంచెం లూజ్ వస్తుందండి. అదే సరిపోతుంది మనకి, ఆ లూజే సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా నీళ్ళు కలపాల్సిన అవసరం అనేది మాత్రం ఉండదన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు కొంచెం ఉప్పు కలిపాను కదా, ఈ ఉప్పు కలపగానే దీనిలో కొంచెం లూజ్ వచ్చేస్తుంది పిండిలో. ఎందుకంటే ఉప్పు కలిస్తే నీరు ఉబ్బుకుద్ది కదండి, అందుకన్నమాట. చూడండి, ఇంకా ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఇడ్లీ వేస్తాను. ఎలా వేస్తానో చూపిస్తాను. చట్నీ ఎందుకు చూపిస్తానంటే కొంతమంది పాలు మాలుతారండి ఇడ్లీ వండి చట్నీ చేయడానికి, అందుకని చట్నీ కూడా చూపిస్తానన్నాను. ముందుగా ఒక గ్లాసు నీళ్ళు పోసేసి ఈ ఇడ్లీ ప్లేట్ని కడుక్కోవాలండి. ఇడ్లీ వేసేటప్పుడు నీళ్ళతో ఈ విధంగా చూడండి, నేను కలిపేటప్పుడు ఎలా ఉందో పిండి అదే విధంగా ఉందన్నమాట. అంతే జారుగా అంతే లూజుగా ఉందన్నమాట. చూసారా? ఇప్పుడు ఈ ఇడ్లీ పాత్ర చుట్టూ చూడండి ఆవిరి ఎలా వస్తుందో. అలా ఆవిరి వస్తే ఇడ్లీ ఉడికినట్టు అండి. ఎక్కువసేపు వండాల్సిన అవసరం ఏమీ లేదు. ఆపేస్తున్నాను, అయిపోయింది. ఇప్పుడు చట్నీ ఎలా చేసుకోవాలో అంటే తేలికగా చేసుకోవడానికి పాలు మాలకుండా చూపిస్తున్నాను. ముందుగా ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు సిద్ధం చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ తాలింపు గింజలు మొత్తాన్ని ఇలా వేసేసాను. నూనె వేడయ్యాక ఇవి వేగాక కొన్ని ఎండుమిరపకాయలండి. తాలింపులో ఎండుమిరపకాయ వేస్తే చాలా బాగుంటుంది. నేను చెప్పే ఈ పద్ధతిలో కనుక చేసుకుంటే చట్నీ కూడా ఈజీగా పాలు మాలకుండా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది వేగిపోయింది. వీటిల్లోనే మనం ముందుగా సిద్ధం చేసుకున్న కరివేపాకు పచ్చిమిరపకాయలు వేసేసి ఇలా మూత పెట్టేసుకోవాలండి. ఒక 5 నిమిషాలు అలాగే ఉంచేసి ఇలా కదిలిస్తూ ఉండాలి మధ్య మధ్యలో. అలా మూత ఎందుకు పెట్టాలంటే నూనె చిందులు బయటకు రాకుండా ఉండటానికి. ఇప్పుడు 5 నిమిషాలు ఆగాక ఈ పచ్చిమిరపకాయ చూడండి ఎలా వాడిపోయిందో, నూనెలో వాడ్చిన దానిలాగా. మీకు ఏమేం కావాలో చూద్దాము. ముందుగా ఒక జార్ తీసుకొని కొంచెం ఎండు కొబ్బరి, కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు వీటిని ఇలా తీసుకొని కొంచెం ఎండు శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటారు కదా, అవి కొందరికి అర్థం కాదు. ముందుగా వాడ్చి పెట్టుకున్న పచ్చిమిరపకాయని ఇలా తీసి దీనిలో వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈలోపు ఈ తాలింపు చల్లారిపోతుంది అనమాట. తాలింపు చల్లారితేనే కదండి చట్నీలో కలుపుకునేది ఎవరైనా సరే, అందువల్ల అనమాట. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసేసి మిక్సీకి వేయాలండి. ఒక్కసారే వేయాలి. ఒక్కసారి వేసి తీసిన తర్వాత ఇప్పుడు మనకు కావాల్సిన నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇలా ఒకసారి స్పూన్తో అనుకొని ముందుగానే ఉప్పు చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఉప్పు కలిపి మెదిగితేనే చట్నీ రుచి వస్తుందండి. తర్వాత కలిపితే చట్నీ రుచి రాదనమాట. అలా కావాల్సిన నీళ్ళు పోసుకొని ఇంత జారుగా మనకి ఎంతైతే జారుగా తింటామో అంత జారుగా చేసుకొని ఈ తాలింపులో కలిపేసుకోవటమేనండి. ఇప్పుడు ఇడ్లీ బయటకు తీస్తాను. అవి ఎంత స్మూత్గా వచ్చినాయో మీకే చూపిస్తాను. ఇలా ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇడ్లీ తీసే గంటిని తడిపి ఇడ్లీ తీయాలండి. అప్పుడు ఇడ్లీ బాగా లేసి వస్తాయి.
ఆ ప్లేట్కి అంటుకోకుండా లేసి వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగా లేసి వస్తున్నాయో. ఇదిగోండి, ఇవి ఎంత మెత్తగా ఉన్నాయో పట్టుకుంటే తెలుస్తూ ఉంది. చూసేదానికి మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా చాలా మెత్తగా ఉన్నాయండి, అసలు దూదుల్లాగా ఉన్నాయండి. ఇప్పుడు ఈ చట్నీ కొంచెం ప్లేట్లోకి వంచుకొని ఇడ్లీని తుంచుకొని దానిలో ముంచుకొని తినేటప్పుడు చూపిస్తానండి. చూడండి, ఇదిగోండి, చూసారా అసలు బా ఎంత టేస్ట్గా ఉన్నాయోనండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది. నా ఇడ్లీ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి. ఎక్కడా ఇలాంటివి ఉండవు మన ఇంట్లో తప్ప అంటారు. మీరు ఇదే విధంగా తయారు చేసుకొని మీ అనుభవాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు కావాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.